నమస్తే, నేను మీ సతీష్. జగన్ భద్రతకు నిజంగా ముప్పు వాటిల్లేలాగా ఉందా? మరి ఈ రోజున జగన్ భద్రత పైన కూటమి ప్రభుత్వం కుట్రలు పన్నుతా ఉంది అంటూ వైసీపీ చేస్తున్నటువంటి ఆరోపణల్లో ఏ మేరకు వాస్తవం ఉంది? అసలు ఈ రోజున జగన్మోహన్ రెడ్డి భద్రతకు వచ్చినటువంటి ఇబ్బంది ఏమిటి? మరి మొదటి నుంచి కూడా ఆ అధికారం కోల్పోయిన మొదటి రోజు నుంచి కూడా ఈ కూటమి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి భద్రత పైన కుట్రలు పన్నుతా ఉంది అంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు గగ్గోలు పెట్టడంని ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే సతీష్, మన రాకెట్ వీక్షకులకు కూడా.
సార్, ముఖ్యంగా జగన్ భద్రతకు ముప్పు అంటూ ఒక పెద్ద ప్రచారాన్ని అయితే మొదలుపెట్టారు. దాన్ని ఒక క్యాంపెయిన్ లాగా తీసుకెళ్తా ఉన్నారు. ఇంకో పక్కన జగన్మోహన్ రెడ్డి ప్రతి పర్యటన కూడా వివాదాస్పదంగా మారుతూ ఉంది. మరి గతంలో ఆయన పర్యటనలు చూసాం, కానీ అనేక మంది రాజకీయ నాయకుల పర్యటనలు చూసాం, కానీ ఈ రోజున జగన్మోహన్ రెడ్డి పర్యటనలు ఎందుకు ఇంత వివాదాస్పదమవుతా ఉన్నాయి? ఇంకో పక్కన మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన మాజీ ఎమ్మెల్యే మరి తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి లాంటి వాళ్ళు కూడా ఈ రోజున పరారవ్వడం, ఈ ఓవరాల్ పరిణామాలపైన మీ అబ్జర్వేషన్స్?
ఇప్పుడు ఇతర దేశంలో చాలామంది ముఖ్యమంత్రులు ఓడిపోయి పదవి నుంచి దిగిపోయారు. తర్వాత కూడా వాళ్ళు జనజీవన స్రవంతిలో కలిసిపోయారు, రాజకీయాలు కొనసాగించారు. మొన్న విజయ్ రూపానీ అనే ఒక గుజరాత్ చీఫ్ మినిస్టర్ కూడా ఫ్లైట్లో వెళ్తూ ఆ ఫ్లైట్ ప్రమాదానికి గురైనప్పుడు చనిపోయాడు. ఆయన పక్కన కూడా భద్రత కూడా ఎవరు లేరు. అంటే ఎవరైనా ఒకసారి ముఖ్యమంత్రిగా దిగిపోయిన తర్వాత ఈయనొక్కడే కాదు, జగన్మోహన్ రెడ్డి గారే కాదు, అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు కూడా దిగిపోయిన తర్వాత కూడా ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా కూడా ఆయన యాత్రలు కొనసాగిస్తానే ఉన్నారు. ఆ యాత్రలో ఉన్నప్పుడు అరెస్ట్ చేయటం కూడా అయింది అకారణంగా, కారణం చెప్పలేని పరిస్థితి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి వ్యక్తిగతంగా వచ్చిన ప్రమాదం ఏం లేదు. ఆయన ఉనికిని బయటికి చెప్పుకోవటం కోసం ఆయన సృష్టించుకుంటున్న తన సృష్టి, కృత్రిమ సృష్టి.
కృత్రిమంగా
ఆయన ఏదో వచ్చినట్టు అందరికీ తెలియాలని, ఆయనకేదో చాలా తీవ్రమైనటువంటి ప్రాణహాని ఉన్నట్టు, ఆయన ప్రాణహాని ఉండటానికి నక్సలైట్లతో కానీ ఇంకొకళ్ళతో కానీ ఆయన ఏమీ వాళ్ళకి హాని చేసే పనులు కానీ, వాళ్ళ కార్యకలాపాలను నిరోధించే కార్యక్రమాలు కానీ, వాళ్ళ ఎన్కౌంటర్లు కానీ ఈ నయాంలో ఏం జరగలేదు. అసలు వాళ్ళ జోలికి వెళ్ళలేదు కూడా. ఆయన వెళ్ళిందంతా సంపాదన గురించి, ఎక్కడెక్కడ స్కీమ్స్ ఉన్నాయో దాని మీదే దృష్టి పెట్టాడు, దాని మీదే పరిపాలనని దృష్టి చేశాడు తప్ప ఎవరితోనూ ఆయనకు వేరే ఇష్యూసే లేవు. ఇప్పుడు కాకపోతే ఏంటంటే ఇవాళ ఆయన ప్రతిపక్షంలో ఉండటం మూలాన, ఆయన ప్రతిపక్ష నాయకుడు హోదా కూడా రాకపోవటం మూలాన కొన్ని ప్రోటోకాల్స్ అందట్లేదు కాబట్టి నేను ఇక్కడికి వచ్చాను అని చూపించుకోవటం కోసం ఆయన తన సొంత క్యాడర్ని అవసరానికి మించి ఒక వ్యూహాత్మకంగా కేంద్రీకృతం చేసి అక్కడ లా అండ్ ఆర్డర్ సృష్టించాలి, శాంతి భద్రతల సమస్య సృష్టించడం ద్వారా ప్రజల దృష్టిని ఆకర్షించాలని ప్రయత్నిస్తున్నాడు. రెండోది సానుభూతి సంపాదించాలని, ఆయన మీద ఎవరో దాడి చేస్తున్నట్టు, ఆయన ఏదో అతి కష్టం మీద బ్రతికి బయట కట్టగ, ఆయన దాడికి గురయ్యి చనిపోయిన వాళ్ళు ఉన్నారు కానీ ఆయన మీద వాళ్ళ వరకు దాడి జరిగిన సందర్భం లేదు. సొంత కుటుంబ సభ్యులు కూడా చెప్పారు, మా ఇంటి పెద్దనే, అంటే రాజశేఖర రెడ్డి గారి తర్వాత ఇంటి పెద్ద వివేకానంద రెడ్డి గారు, ఆ ఇంటి పెద్దనే లేపటంలోనే ఆ ఇంటి సభ్యుడైన జగన్మోహన్ రెడ్డి పాత్ర ఉందని చెప్పారు కదా. అలాగే తర్వాత రాష్ట్రంలో కూడా అనేక మందిని వ్యూహాత్మకంగా ఆయనకి రాజకీయంగా విభేదించిన వాళ్ళని లేపేయటంలో నంబర్ 1గా ప్రవర్తించాడు, సక్సెస్ఫుల్గా పూర్తి చేసుకున్నాడు ఆయన టర్ము. ఇప్పుడు ఆయన ప్రతిపక్షంలోకి వెళ్తే, ఆయన ఊరికి ఎక్కడికి వెళ్తే అక్కడ, సపోజ్ ఇప్పుడు రాప్తాడు వెళ్ళాడండి, రాప్తాడులో ఆయన హెలికాప్టర్ వేసుకుని వెళ్ళాడు. వెళ్ళినప్పుడు అక్కడికి వెళ్ళి ఆయన లింగమయ్య అని ఆ ఊరు, రాప్తాడులో ఒక గ్రామం, అక్కడ ఆయన అక్కడ గ్రామంలో జరిగిన ఒక ఘర్షణలో చనిపోయాడు. అతను అంతకుముందు టీడీపీలో కూడా పనిచేశాడు. అయితే మా కార్యకర్తను చంపాడని ఈయన వెళ్ళేటప్పటికే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డికి ఎక్స్ఎమ్మెల్యే, అతని ఉనికి కూడా ప్రమాదంలో పడిపోయింది. ఎందుకంటే మళ్ళీ పరిటాల రవి కుటుంబాన్ని పబ్లిక్ కావాలని తీసుకొచ్చి ఎన్నిక చేసుకున్న తర్వాత ఇతను కావాలని అతనికి ముందే హింట్ ఇచ్చాడు, నేను హెలికాప్టర్ దగ్గరికి వచ్చేటప్పటికి హెలికాప్టర్ మీద జనాలు తండోపు తండాలుగా పడిపోయినట్టుగా ఒక దృశ్యం అంటే మీడియాలో కనపడాలని. అక్కడికి పోలీసులు 2000 మందిని ఒక్క హెలిప్యాడ్ చుట్టూతా కూడా పెడితే కూడా ముందే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డికి వాళ్ళు హెచ్చరించారు, బాబు మేము ఈ పర్యటనని శాంతియుతంగా ముగించాలని చూస్తున్నాం, మీరు దీన్ని ఒక ఘర్షణ వాతావరణం చేయదలుచుకున్నారు, మీరు సహకరించండి దయచేసి, మీరు ఎంతమంది వచ్చినా కూడా హెలిప్యాడ్ మీదకు దూసుకురావద్దు, అక్కడికి మేము పోలీస్ బందోబస్తు పెట్టామంటే వీళ్ళు పోలీసులు చెప్పటం మూలన 2000 మంది అని వాళ్ళు చెప్పారు కదా, ఇతను 10,000 మందిని 15,000 మందిని తీసుకొచ్చి వాళ్ళని పోలీసుల్ని తోసుకుని వెళ్ళి ఇది హెలికాప్టర్ మీద పడ్డారు. అది విండ్ షీల్డ్ కదిలిపోయిందని చెప్పి వాళ్ళు చెప్పారు. వాళ్ళు నిజంగా కనుక విండ్ షీల్డ్ కదిలిపోయిందనే ఉద్దేశంతో వాళ్ళు ఏం చేశారు, జగన్మోహన్ రెడ్డిని మేము తీసుకెళ్ళలేము వీఐపీని, ఇందులో ఏదైనా ప్రమాదం అవుతుందని. అట్లా ప్రమాదం అవుతుంది అనుకున్నప్పుడు యాక్చువల్గా అది టేకాఫే కాకూడదు, ఆ విండ్ షీల్డ్ వాళ్ళు వచ్చి టెక్నీషియన్స్ రిపేర్ చేసేవారికి. కానీ వాళ్ళు టేకాఫ్ చేశారు, ఇంకోసారికి ఎక్కడికో తీసుకెళ్ళి వేరే సాట ఆపారు. బెంగళూరు వెళ్ళాలి, బెంగళూరు నుంచి వచ్చిన హెలికాప్టరు మళ్ళీ వేరే సాట ఆగి వెళ్ళింది. కాబట్టి ఇది వ్యూహాత్మకంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేసుకున్నది అనేది అర్థమవుతుంది. ఇప్పుడు తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి ఆ ఇన్సిడెంట్ తర్వాత పోలీసులు కేసు బుక్ చేస్తే ఇప్పుడు వరకు కూడా పోలీసులకి దొరకకుండా బొంబాయి అక్కడ ఇక్కడ పరారైపోయిన పరిస్థితి మనం చూసాం. తర్వాత నిన్న పొదిలి వెళ్తుంటే పొదిలిలో అమరావతి మహిళల్ని సాక్షి టీవీలో అవమానకరమైనటువంటి అసభ్యకరమైన వ్యాఖ్యలు చేశారని వాళ్ళు ఇది చేస్తుంటే నిరసన, ఈ వీళ్ళ కార్యకర్తల్ని ఎక్కువ మందిని, అంటే యాక్చువల్గా అక్కడికి వెళ్ళేది పొగాకు, వర్జీనియా పొగాకు ధర రైతులకి రావట్లేదని చెప్పడానికి వెళ్ళాడు. కానీ అక్కడ ఏం చేశాడు ఆయన, ఈ విపరీతమైన పార్టీ ఎన్నికల ప్రచారంలాగా ఎక్కువ మందిని పిలిపించి మహిళల మీద మళ్ళీ దాడి చేయించాడు. అంటే ఆయనకు వ్యతిరేకంగా ఎక్కడ ఎవరు కూడా నోరెత్తడానికి వీల్లేదనేది ఒక భయం కల్పించడానికి ప్రయత్నిస్తున్నాడు. నేను ముఖ్యమంత్రిగా ఉన్నా లేకపోయినా మళ్ళీ నేను కనుక రేపు వచ్చేస్తున్నాను, వచ్చిన తర్వాత మళ్ళీ గతంలో కన్నా కూడా మీకు సుక్కలు చూపిస్తాను, జగన్ 2.0 పరిపాలన ఉంటుందని. అంటే ఇప్పుడు రాకా చూసింది మీరు 70 mm సినిమా, నేను ఈసారి నేను 140 mm సినిమా చూపిస్తానని కూడా హెచ్చరిస్తున్నాడు. ఈ తరహా బెదిరింపులకి తర్వాత దౌర్జన్యాలకి పాల్పడుతూ లా అండ్ ఆర్డర్ ద్వారా జగన్మోహన్ రెడ్డి అనేవాడు బలహీన పడలేదు. మీరు మొన్న నాకు ఓట్లు వేయకపోయినా సరే నాకంటూ ఒక బలం ఉంది ఇక్కడ, ఆ బలంతో నేను మిమ్మల్ని ఎప్పటికైనా సాధిస్తాను, మిమ్మల్ని దాడి చేస్తాననే ఒక ఇంప్రెషన్ తీసుకురావటానికి ఆయన చేస్తున్న ప్రయత్నమే తప్ప వ్యక్తిగతంగా ఆయన ప్రాణహాని జరిగే పరిస్థితి లేదు. లేకపోతే ఆయన ఇప్పుడు ఆయనకున్న ప్యాలెస్లు అన్నీ కూడా అసలు దుర్భేద్యమైనటువంటి ప్యాలెస్లు కట్టుకున్నాడు. ప్రాణహాని వచ్చే పరిస్థితి ఎక్కడ ఉంటుందండి? రెండోది, అసలు ఆయన ఎక్కడికన్నా బయటకు వెళ్తున్నాడా? బయటికి వెళ్తుంటేనేమో ఇగో ఈ రకంగా ముందే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి లేకపోతే అక్కడ పొదిలి ఇలా ఇన్సిడెంట్స్, తర్వాత ఎక్కడికన్నా జైలు యాత్రలు చేస్తున్నాడు, జైలు యాత్రలు కూడా హెలికాప్టర్లు వెళ్తున్నాడు. ఇప్పుడు వాటిని కూడా సజ్జల రామకృష్ణారెడ్డికి అప్పచెప్పేశాడు, ఇక నేను వెళ్ళటం ఇవన్నీ అనవసరం నువ్వు చూసుకో అని. ఆ రకంగా జనంలోకి వెళ్తానని అంటున్నాడే తప్ప ఆయన ఎక్కడ కూడా జనంలోకి వెళ్ళి పబ్లిక్లో ఫేస్ చేయట్లేదు. ఆ రోజున మిర్చి యార్డు అక్కడ మన గుంటూరులో వాళ్ళందరినీ కూడా సంఘ వ్యతిరేక శక్తులందరినీ ఎమ్మటేసుకెళ్ళాడు. కాబట్టి రైతులు అసలు ఆయన దగ్గరికి వెళ్ళగలిగారా? రైతుల సమస్య ఏంటి ఆయనకి తెలుసా? వాళ్ళ మిర్చి మూటలు పోయింది.
అవును
అట్లా ఇప్పుడు వంశీ దగ్గరికి వెళ్ళాడు. ఆ రోజున వెళ్ళినప్పుడు జైలు అధికారులు భయపడ్డారు, ఎందుకు ఆయన వెంట వస్తున్న గంజాయి బ్యాచ్, బ్లేడ్ బ్యాచ్లతో ఇక్కడ ఏదన్నా వీరంగం వేస్తాడు జైలు మీదనే. అట్లా తను అసాంఘికమైన శక్తుల్ని ఎమ్మటి తీసుకెళ్తూ ఒక రకమైన భయం, అది కూడా ఇంకా ప్రజలు గుర్తించట్లేదేమోనని చెప్పి మొన్న డైరెక్ట్గా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి హెచ్చరించాడు, జాగ్రత్త, నేను గనక మళ్ళీ రేపు 29లో వచ్చేది నేనేను చెప్తున్నాడు, డైరెక్ట్గా చెప్పేస్తున్నాడు. ఇంకా ఇంతకన్నా మీకు ఇది చూపిస్తాను మజా. మరి అట్లాంటప్పుడు ఆయనకి వస్తున్న ప్రాణభయం ఎక్కడుంది అండి? తర్వాత పులివెందుల్లో ఆయన ఎవరు ఎదిరించగలిగిన శక్తి లేరు. ఇప్పుడు ఎన్నికల ముందు కూడా రవిని కిడ్నాప్ చేసి ఇదంతా కూడా బీటెక్ రవి చేశాడు కదా, తనే చేశాడు.
అవును.
ఇప్పుడు ఎన్నికలు అయిన తర్వాత ఆయనకి పులివెందుల్లో ఆయన ఎందుకు వెళ్ళలేకపోతున్నాడంటే అక్కడ ఆయన సొంత మనుషులకి బిల్లులు కూడా పేమెంట్లు ఇవ్వలేని పరిస్థితుల్లో ఇంటి మీద దాడి జరిగినాయి, 1-2 సార్లు జరిగినాయి. అంతే తప్ప ప్రాణహాని కాదు, ఆయన బిల్లులు ఇవ్వలేదనే కసే తప్ప ఆయనకి ఏదో హాని చేయాలనే ఉద్దేశం మీద జరిగిన దాడులు అయితే ఎక్కడ కూడా లేదు.
ఇది కేవలం ప్రభుత్వం మీద బురద జల్లడానికే అంటారు.
అంతే తప్ప ఆయన్ని ఎవరు, ఆయనకి ఏం అవసరం అండి? ఆయనకి ఇప్పుడు ఆయన సంపాదించుకున్న ఆస్తులన్నీ కూడా సేఫ్గా ఉన్నాయి, జనాలకి ఏం సంబంధం? ఇప్పుడు అట్లాంటప్పుడు అతని మీద వ్యక్తిగతంగా వాళ్ళు ఇవ్వాల్సిన తీర్పు స్మూత్గా ఇచ్చారు, ప్రజాస్వామ్యయుతంగా బూత్లోకి వెళ్ళి బటన్ నొక్కటం ద్వారా ఇచ్చేశారు. అంతే తప్ప ఏదన్నా ఉంటే చట్టపరంగా చర్యలు తీసుకునే బాధ్యతని కూటమి ప్రభుత్వానికి అప్పచెప్పారు. అంతేగాని భౌతికంగా మేము మాజీ ముఖ్యమంత్రులు దాడి చేస్తామన్న మాట ఎవరనలా. ఇంతవరకు ప్రజల నుంచి ఎక్కడారో కూడా ప్రజా సంఘాల నుంచి రాలా. ఆయనే భయపెడుతున్నాడు, నాకు కనుక అధికారం ఇవ్వకపోతే మళ్ళీ మీకు సినిమా చూపిస్తాను, ఎట్టయినా నేను 29లో వస్తానని కూడా చెబుతున్నాడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చిన ప్రమాదం అయితే ఉందని నేను అనుకోవట్లేదు.